పిచ్చోడు అనుకొని జనం రాళ్లతో కొడతారు.
Yeah, this is a dirty village, country brute, అంతా ఎద్దులు, పల్లెటూరి మొద్దులు. వీళ్ళకేం తెలుసు అక్క ఫ్యాషన్ గురించి? చందనంగా.
ఏడ్చావులే గాని, నువ్వు ఇలాగే తిరిగావనుకో ఊళ్ళో వాళ్ళు కాదు, ముందు ఇంట్లో వాళ్ళు నిన్ను కుక్కను కొట్టినట్టు కొడతారు.
నేను ఎప్పుడో అనుకున్నా మా అక్క ఇంట్లో ఏం సుఖపడుతుందో ఏందో అని. ఆస్తి గల వాడికి ఇచ్చారు ఆశపడ్డావు కానీ ఓ పల్లెటూరు బయటకు ఇచ్చారు ఆలోచించుకోలేకపోయాను అక్క.
ఎందుకు ఏడుస్తున్నావు?
ఈ కాలంలో వ్యవసాయం చేసుకునే వాడికి పిల్లలు ఎవరైనా ఇస్తారా? ఎవరో ఏదో పొలం పుట్ర నగ నట్రా ఉంది కదా అని మేము ఇచ్చాం. అలాంటిది ఇక్కడ నా తోడ పుట్టిన అక్క ఇన్ని కష్టాలు పడుతుంటే ఏ తమ్ముడికి కన్నీళ్ళు రావు? అలా కన్నీళ్ళు రాకపోతే అవి కళ్ళే కాదు, సీసపు గుళ్ళు.
కష్టాలా? అవి ఎట్టాగుంటాయో నేను ఇంటి కోడలుగా వచ్చాక మర్చిపోయానురా. నేను ఇక్కడ చాలా సుఖంగా ఉన్నాను, అనవసరంగా కన్నీళ్ళు వేస్ట్ చేసుకోబాక.
వద్దక్కాయ్, అబద్ధాలు చెప్పి నన్ను ఆనందింపజేయాలని చూడకు. నీ పుట్టింటి వాళ్ళు వస్తేనే భరించలేని ఇక్కడ నువ్వు ఎన్ని కష్టాలు పడుతున్నావో నేను ఊహించగలను. I can imagine. నీతో బట్టలు ఉతికిస్తున్నారు కదా?
లేదురా, బట్టలు ఉతకడానికి చాకలున్నాడు.
నీతో అంట్లు తోయిస్తున్నారు కదా?
అంట్లు తోమడానికి ఇంట్లో పని వాళ్ళు ఉన్నారు.
నీతో వంట చేస్తున్నారు కదా?
రాయ్, వంట చేయడం ఇంటి కోడలుగా నా బాధ్యత. అనవసరంగా ఆవేశపడిపోమాక. నేను ఇక్కడ సర్వ సుఖాలు అనుభవిస్తున్నా.
ఏంటే నువ్వు అనుభవించే సుఖాలు చండలంగా?
ఇప్పుడు నాకేం తక్కువైందిరా?
నీ దగ్గర 1000 రూపాయలు ఉన్నాయా?
1000 రూపాయల? నాకు డబ్బులు ఎందుకురా?
ఏంటే డబ్బు ఎందుకా?
అవునరా, ఎందుకు? గాదిలో ధాన్యం ఉంది, గంప కింద కోడుంది, పెరట్లో కూరలున్నాయి, సావిట్లో పాడుంది, బీరువా నిండా బట్టలున్నాయి, పెట్టె నిండా నగలున్నాయి, ప్రేమగా చూసుకునే భర్తున్నాడు, ఆప్యాయంగా పలకరించే మామగారు ఉన్నారు. ఇవన్నీ కాదని ఇంకా డబ్బులతో నాకేంట్రా పని?
ఓ my God, నాకన్నా ముందుగా పుట్టిన అక్క నీకేమన్నా తిక్క? నువ్వు కనుక ఇదే పాటిస్తే ఈ వరల్డ్ డెవలప్మెంట్ ఆగిపోద్ది, కోట్ల సంవత్సరాల పరిణామ క్రమం వేస్ట్ అయిపోద్ది.
డబ్బు చేత డబ్బు కొరకు డబ్బు వలన జనం బ్రతుకుతున్నారు చండాలంగా.
ఏమోరా, నువ్వు చెప్పే ఆ డబ్బుతో నాకైతే అవసరం లేదు.
ఓ my God, డబ్బు అవసరం లేదనేది బూతు పదవే. అవును, ఈ ఇంట్లో డబ్బు పెత్తనం ఎవరిది?
తాతగారు అనుమతితో పెద్ద మామయ్య చూసుకుంటాడు.
ఏంటి, తాతగారి అనుమతితో పెద్దమాయ చూస్తూ ఉంటాడా చండాలంగా? అంటే నీకు ఈ ఇంట్లో డబ్బు పెత్తనం లేదన్నమాట. బుస్సే.
వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, ఏంటి నీ మతి లేని గోల? దారిలో పిచ్చి కుక్క కానీ గరిచిందా?
నన్నే కుక్క కరవలేదు, నేనే కుక్కని కరవలేదు. నిజం చెప్పు, నీకు ఇంట్లో ఆర్థిక స్వాతంత్రం ఉందా లేదా? Say yes or no.
ఉందిరా.
అయితే ఉన్న పరంగా 50,000 తీసుకురాగలవా?
50,000 50,000 కాదు, నేను అడిగితే 1,00,000 రూపాయలైనా ఇస్తాడు. అయినా నాకు డబ్బుతో పనే ఉందిరా.
ఓ my God, డబ్బు అవసరం లేదనేది బూతు పదవే, పదే పదే వాడమాక. నిజంగా నువ్వు కనుక గంటలో 50,000 తీసుకురాగలిగితే నీకు ఇంట్లో ఆర్థిక స్వాతంత్రం ఉన్నట్టు లెక్క, లేకపోతే భ్రమించి బ్రతుకుతున్నావు అన్నట్టు లెక్క.
ఒరే, నీ నోరు మోయించడానికైనా గంటలో కాదు 10 నిమిషాల్లో 50,000 తీసుకొస్తాను. నువ్వు 50 ఎకరాలు కాసావులేవురా. అయినా ఉన్న పలంగా 50,000 దేనికంటే ఏం చెప్పాలా?
ఓ, అదో ఫిట్టింగ్ ఉంది కదూ. నగలు కొనుక్కోవడానికని చెప్పు.
నీ మోకం, నాకు పెట్టె నిండా బోల్డన్ని నగలున్నాయి.
అవన్నీ పాత మోడల్స్, మా తమ్ముడు వచ్చాడు కొత్త కొత్త మోడల్స్ కొని పెడతాడని చెప్పు.
సరేరా, ఈ ఇల్లు ఎంత విశాలమైందో, ఈ ఇంట్లో వాళ్ళు ఎంత మనసున్న మనుషులో నీకు తెలియజేయడానికైనా 10 నిమిషాల్లో 50,000 తీసుకొస్తా. పో లోపలికి.
All the best.
పోరా ఏడ్చావు కానీ పో. పెద్ద మామయ్య,
ఏంటమ్మా?
అది అర్జెంటుగా నాకు 50,000 కావాలి.
దేనికమ్మా?
గొలుసు కొనుక్కుందామని.
ఇప్పుడే కొనాలా?
10 నిమిషాల్లో 50,000 కావాలి, అవసరం.
సరేనమ్మా, బాబాయ్ కూడా ఒక మాట చెప్పిస్తా. బాబాయ్, అవును, ఇంత అర్జెంటుగా గొలుసు కొనవలసిన అవసరం ఏంటని బాబాయ్ అడిగితే ఏం చెప్పాలమ్మా?
అది మా తమ్ముడు వచ్చాడు.
ఏంటి మీ తమ్ముడు వచ్చాడా? అనుకున్నా, ఇందాక బయట కుక్కలు మరుగుతుంటే మీ తమ్ముడు వచ్చాడే అనుకున్నా. ఏడియా తమ్ముడు? మీ పెళ్ళైన ఇన్నాళ్ళకి అక్క గుర్తొచ్చిందనమాట. రే బుచ్చోడా, రే బుచ్చోడా,
బాబాయ్, కోడలి పిల్ల నగ కొనుక్కోవడానికి 50,000 అడిగింది, ఇద్దాం అనుకున్నా.
ఏందిరా ఇద్దామని నిర్ణయించుకున్నాక నాకు చెప్పడం దేనికిరా?
నేను అడగకుండా ఇవ్వాలని నా ఉద్దేశం కాదు. పాపం ఇన్నాళ్ళైనా ఎప్పుడూ నోరు తెరిచి అడగలేదు ఆ పిల్ల. మొదటిసారిగా ఇంటి కోడలు అడిగింది, అందుకని.
ఏమ్మాయి, పెట్టినిండా నగలున్నాయిగా, ఉన్న నగలు చాలవా?
అంటే అది మార్కెట్లోకి కొత్త మోడల్ వచ్చిందంట, తీసుకుందామని.
సరే సరే. మరి పెద్దోడా, ఇనపేటలో డబ్బు ఎంత ఉందరా?
అది 1,50,000 పై చిలుకుంటుంది.
మరి 50,000 కోడల పిల్లకిస్తే ఆ మిగతా డబ్బు మరి 7 వ్యవసాయం ఖర్చులు సరిపోద్దా?
అంటే సరిపో బాబు.
చూడమ్మా, మనం వ్యవసాయదారులు, వ్యవసాయమే మనకు ముఖ్యం. ఇప్పుడు నీకు 50,000 ఇవ్వడం పెద్ద కష్టం కాదమ్మా, కాకపోతే వ్యవసాయం పనులు ఆగిపోతాయి. అందుకని పంట చేతికొచ్చాక నీకెంత డబ్బు కావాలంటే అంత డబ్బు తీసుకొని ఎంత బంగారం కావాలంటే అంత బంగారం కొనుక్కో.
బాబాయ్, వ్యవసాయం డబ్బులు ఏడో చోట చూడొచ్చు, కోడల పిల్లకి ఇద్దాం.
సరేరా, కోడల మీద మామగారికి అంత మమకారం ఉంటే ప్రేమ లేని తాతయ్య నేనేనా? సరేనమ్మా, ఆ డబ్బు తీసుకొని బంగారం కొనుక్కో. ఇదిగో అమ్మా, నీ దగ్గర ఉన్న నగలన్నీ పెట్టుకొని పట్టు చీర కట్టుకొని మహాలక్ష్మిలా కనపడు, ఆశీర్వదిస్తా.
వద్దు తాతయ్య, ఆడబుద్ధితో అనవసరమైన ఖర్చు ఆశించాను. ఆ డబ్బు వ్యవసాయానికే ఖర్చు పెట్టండి, బంగారం ఇంకోసారి కొనుక్కోవచ్చు.
ఈ మాట నువ్వు మనస్ఫూర్తిగా అంటున్నావమ్మా. ఎందుకంటే ఈ ఇంటి ఇల్లాలు బాధపడితే మాకు జయం కాదమ్మా.
లేదు మామయ్య, నేను మనస్ఫూర్తిగానే అంటున్నాను, నేనేం బాధపడట్లేదు. ఆ డబ్బు వ్యవసాయానికే ఖర్చు పెట్టండి.
సంతోషం తల్లి, సమస్యలను అర్థం చేసుకునే నీలాంటి కోడలు మా ఇంటికి రావడం మా అదృష్టం. అలా పొలం దాకా వెళ్ళొస్తానమ్మా.
ఓ my God, నేను అంతా విన్నాను. నాకు ఇప్పుడు అర్థమైంది ఈ ఇంట్లో నీ స్థానం ఏందో నాకు ఇప్పుడు పూర్తిగా అర్థమైంది. అన్నారంగా
నాకు కూడా అర్థమైందిరా, ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నాను ఈ ఇంటి కోడలయ్యాను. ఎన్ని జన్మలైనా మళ్ళీ ఈ ఇంటి కోడలుగానే రావాలని ఆ భగవంతుడిని కోరుకున్నాను.
ఓ నా పిచ్చక్కాయ్, నువ్వు ఎంత అమాయకురాలువే. నీకు డబ్బు ఇవ్వడం ఇష్టం లేకనే వ్యవసాయానికి గారు అబద్ధం చెప్పారు. అన్నారంగా
ఒరే, ఏమైందిరా నీ మతికేమైనా పోయిందో? ఈ రోజులో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు. అయినా మనకి పంట ముఖ్యమా, పెట్లో దాచుకునే నగలు ముఖ్యమా?
నా ఉద్దేశంలో అయితే నగలే ముఖ్యం, బంగారమే గోల్డ్.
పొరపాటు పడుతున్నావు తమ్ముడు. 10 మందికి అన్నం పెట్టే భూదేవి ఊర్పులు లేకపోతే బీడు పడిపోతుంది. అయినా డబ్బులు వీళ్ళు నాకు ఇవ్వడం కాదురా, వ్యవసాయం ఆగిపోద్దంటే పెట్లో ఉన్న నా నగలన్నీ తీసి నేనే వీళ్ళకి ఇచ్చేస్తాను.
వామ్మో, అయ్యో, దేవుడు ఏడుగడల వాడా, వెంకటరమణ గోవిందా గోవిందా. నిన్ను బాగా చేయడం నా వల్ల కాదు అన్నారంగా.
రేయ్, నా బాగోగులు నాకు బాగానే తెలుసు. చూడు, చుట్టంగా వచ్చిన వాడివి చుట్టంగా వెళ్తే బాగుంటుంది. మర్యాద నిలబెట్టుకో, అనవసరంగా పిచ్చి పిచ్చి వేషాలైనా.
అది కాదు అక్క, వింటే వింటే అన్నారంగా అయితే.